Bollywood star hero Vicky Kaushal, నటి rashmika mandanna లీడ్ రోల్లో నటించిన చిత్రం chhaava. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించారు. ఫిబ్రవరి 14న రిలీజైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. హిట్ టాక్ సొంతం చేసుకున్న ఈ చిత్రం ఇప్పుడు తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తోంది. ఈ నెల 7న తెలుగు రాష్ట్రాల్లో chhaava సందడి మొదలు కానుంది. ఇప్పటికే విడుదల చేసిన ట్రైలర్కు మంచి రెస్పాన్స్ సొంతం చేసుకుంది. తెలుగులో chhaava చిత్రం విడుదల కాబోతున్న నేపథ్యంలో వసూళ్లు ఎలా ఉంటాయా అనే ఆసక్తి నెలకొంది. మరోవైపు ఈ సినిమా కోసం తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ప్రారంభమయ్యాయి. డీసెంట్ బుకింగ్ నమోదవుతున్నట్లు చిత్ర యూనిట్ సభ్యుల ద్వారా సమాచారం అందుతోంది. హిందీలో విడుదలైన 3 వారాల తర్వాత తెలుగులో విడుదల కానున్న నేపథ్యంలో ఈ మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి.
ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజల మాన ప్రాణాలను దోచుకున్న ముఘలులు, బ్రిటిషర్ల గురించి మన పాఠ్యపుస్తకాల్లో చాలా గొప్పగా వివరించారు. కానీ ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల సుఖ సంతోషాల కోసం తమ ప్రాణాలను అర్పించిన యోధులు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి సంభాజీ మహారాజ్ల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క హిందువుకు ఉంది. మన చరిత్రను మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. తమ ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఎవరికి తల వంచి బానిసలా బ్రతకకూడదు. హిందూ హిందూగానే జీవించాలి. ఈ దేశం కోసం, స్వరాజ్యం కోసం తమ ప్రాణాలు అర్పించిన సంభాజీ మహారాజ్ గురించి రీసెంట్గా మొన్న వచ్చిన chhaava చిత్రంలో చాలా బాగా కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఆ చిత్రాన్ని మొన్నటి వరకు హిందీలో ప్రదర్శించారు. కొంతమంది హిందీలో చూడలేము, తెలుగులో ఉంటే బాగుండేది అని అన్న వాళ్ళ కోసం రేపు మార్చ్ 7వ తేదీన తెలుగులో మరోసారి రిలీజ్ చేస్తున్నారు. ఈ చిత్రం ప్రతి ఒక్క హిందువు తప్పకుండా చూడాలని నేను కోరుకుంటున్నా. ఒక యోధుడి చరిత్రని మనము, మన కుటుంబ సభ్యులు, మన వారసులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ సినిమాని తప్పకుండా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.